విదేశాలలో ఉద్యోగం చేస్తున్న ఇతను 2 ఏళ్ల తర్వాత ఇండియాకి వస్తాడు. కట్ చేస్తే అతని భార్యతో పాటు తల్లిదండ్రులు ట్రైన్లో భిక్షాటన చేస్తూ కనిపిస్తారు. అది చూసిన అతనికి గుండె ఆగినంత పనయింది. ఎందుకంటే అతను తన జీతాన్ని నెల నెల వాళ్ళకి పంపిస్తూనే ఉన్నాడు. కానీ వాళ్ళు ఇలా అడుక్కుంటున్నారు. ఏం జరిగింది? అతను పంపించిన డబ్బుని ఎవరు తీసుకుంటున్నారు? ఒకరికిచ్చే స్థితి నుంచి చేతులు చాచే పరిస్థితి వాళ్ళకెందుకు వచ్చింది? చివరికి ఆ భర్త ఏం చేశాడు అనే విషయాలు ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఓంకార్ అనే అబ్బాయి మంచి కుటుంబంకి చెందినవాడు. అయితే ఓంకార్ పెద్దనాన్న మరియు పెద్దమ్మ చనిపోవడంతో వాళ్ళ కొడుకు యోగేష్ కూడా అతని ఇంట్లోనే ఉండేవాడు. అతన్ని కూడా ఓంకార్ తల్లిదండ్రులే పెంచి పెద్ద చేస్తారు. ఇక యోగేష్ ఓంకార్ కన్నా పెద్దవాడు కావడంతో ముందుగా అతనికే పెళ్లి చేస్తారు. కానీ అతనికి వచ్చిన భార్య కొద్దిగా పొగరబోతు మరియు అహంకార స్వభావంతో పాడు చెడు స్వభావం కూడా కలిగి ఉండేది. పెద్దల పట్ల ఎటువంటి గౌరవం కానీ కుటుంబ సభ్యుల పట్ల ఎటువంటి ప్రేమ ఉండేదే కాదు. పైకి మంచిదానిలా నటిస్తూ ఉండేది. యోగేష్ కూడా పెళ్ళైన తర్వాత అతని భార్య చెప్పినట్టుగానే వింటూ ఉండేవాడు. ఇక ఆమె ఓంకార్ ముందు కూడా కుటుంబం అంటే చాలా ప్రేమ ఉన్నట్లుగా నటిస్తూ అతనితో చాలా మంచిగా మాట్లాడేది. దీంతో ఓంకార్ కూడా ఆమె మాయలో పడిపోతాడు. ఓంకార్ కూడా తన వదిన చెప్పినట్టుగానే అన్ని పనులు చేస్తూ ఉండేవాడు. ఆ తర్వాత ఓంకార్కి కూడా కొన్ని రోజులకి అతని తల్లిదండ్రులు పెళ్లి చేశారు. ఓంకార్ భార్య పేరు ఖుషి. ఆమె పేరు ఎంత మధురంగా ఉంటుందో ఆమె స్వభావం కూడా అదే విధంగా ఉంటుంది. అయితే ఖుషి ఒక పేద కుటుంబం నుండి వచ్చింది. కానీ వారిది చాలా మంచి కుటుంబం. ఆమె మంచి పెంపకంలో పెరిగిన అమ్మాయి. అయితే ఖుషి ఎప్పుడైతే తన అత్తగారింటికి వచ్చిందో అప్పటికే తన భర్త తన వదిన చెప్పు చేతల్లో ఉన్నాడని అర్థం చేసుకోలేకపోయింది. పైగా ఓంకార్ పని నుంచి ఇంటికి వచ్చినప్పుడు మొదట ఖుషీని పలకరించకుండా అతని వదినతోనే మాట్లాడేవాడు. పెళ్ళైన తర్వాత తన భార్య ఇంట్లో ఏ విధంగా ఉందో, ఎలా ఫీల్ అవుతుందో, తన సుఖ దుఃఖాల గురించి ఏ విధంగానూ పంచుకునేవాడే కాదు. ఒకవేళ ఖుషి అతనితో మాట్లాడాలని ప్రయత్నించినా కూడా అతను ఆమెతో చాలా దురుసుగా ప్రవర్తించేవాడు. ఎందుకంటే ఓంకార్ అప్పటికే తన వదిన వలలో బాగా ఇరుక్కుపోయాడు. తన వదిన ఏం చెప్తే అదే చేసేవాడు. ఆమె మాటలే వినేవాడు. కొన్నిసార్లు ఆమె చెప్పిన మాటలు విని తన భార్యను కొట్టడం, ఏదో విధంగా ఆమెను బాధ పెట్టడం, మాటలతో చిత్రవద చేస్తూ ఉండేవాడు. ఎందుకంటే అతనికి తన వదిన మీద గుడ్డి నమ్మకం ఉంది. ఎంతలా అంటే ఆమె ఏం చెప్తే గుడ్డిగా అదే నిజమని నమ్మేంత. ఇక అతను తన వదిన వలలో పడి చివరికి తన భార్యను కూడా వదిలేస్తాడు. చివరికి ఆ ఇంట్లో ఖుషి తోడికోడలంటే ఓంకార్ వదిన అతను లేనప్పుడు ఖుషిని ఎన్నో రకాలుగా ఇబ్బందులు పెడుతూ మళ్ళీ తిరిగి ఆమెతోనే గొడవ పడుతూ ఉండేది. ఓంకార్ కూడా తన వదినకి ఎదురు చెప్తావా అంటూ ఖుషి మీదే చేయి చేసుకునేవాడు. అయితే ఇక ఖుషి పరిస్థితి తెలుసుకున్న ఆమె కజిన్ అంటే తోడబుట్టిన సోదరి కాకపోయినా తన పిన్ని కూతురు వచ్చి తన ఇంటికి రమ్మని పిలుస్తుంది. ఎందుకంటే ఖుషి ఇంట్లో మరెవరూ కూడా లేరు.
అప్పటికే ఆమె తల్లిదండ్రులు చనిపోయారు. ఇక ఖుషి కూడా తన సోదరితో కలిసి వాళ్ళ ఇంటికి వెళ్తుంది. అయితే ఓంకార్ వదిన మాత్రం అతని ద్వారా ఏదో విధంగా డబ్బు సంపాదించాలని ఆలోచిస్తూనే ఉండేది. అలాగే ఓంకార్ని ఆ కుటుంబానికి దూరం చేసి వారి కుటుంబ ఆస్తిని కూడా స్వాధీనం చేసుకోవాలని ప్రయత్నించేది. దీంతో ఆమె ఓంకార్తో, ఓంకార్ సౌదీ అరేబియాలో చాలామంది చదువుకుంటున్న అబ్బాయిలకి ఉద్యోగాలు వస్తున్నాయట, అక్కడికి వెళ్ళి ఉద్యోగం చేస్తే జీతం కూడా బాగా ఇస్తున్నారని విన్నాను. నువ్వు కూడా బాగా చదువుకున్నావు కదా, నువ్వెందుకు అక్కడికి వెళ్ళకూడదు? కొంతకాలం విదేశాలకు వెళ్ళి కష్టపడి పనిచేసి బాగా డబ్బు సంపాదించుకోవు, ఎటువంటి కష్టాలు లేకుండా మనం హాయిగా గడపచ్చు కదా అంటుంది. ఇక ప్రేమగా తన వదిన చెప్పిన మాటలు విని ఓంకార్ ఆ మాటల నుండి తప్పించుకోలేకపోతాడు. సరే అని చెప్పి ఆమె కోరిక తీర్చడానికి 1-2 నెలల్లో వీసా కూడా అప్లై చేస్తాడు. ఆ తర్వాత సౌదీకి కూడా వెళ్ళిపోతాడు. ఇక ఓంకార్ విదేశాలకు వెళ్లే ముందు తన తల్లిదండ్రుల యొక్క పూర్తి బాధ్యతల్ని తన అన్నయ్య మరియు వదినలకు అప్పగిస్తాడు. నేను విదేశాల నుంచి డబ్బు పంపిస్తూనే ఉంటాను, అమ్మనాన్నల బాగోగులు జాగ్రత్తగా చూసుకోండి అని చెప్తాడు. కానీ అతని వదిన తన భర్త యోగేష్కి ఓంకార్ ఎలాగూ లేడు కాబట్టి అతను తిరిగి రాకముందే మీ బాబాయ్ మరియు పిన్ని పేరు మీద ఉన్న ఆస్తి మొత్తాన్ని మన పేరు మీద మార్చుకోవాలని చెప్తోంది. యోగేష్ కూడా డబ్బు కోసం అత్యాశకి లోనవుతాడు. చిన్నప్పటి నుండి తనను ప్రేమగా పెంచిన తన బాబాయ్ పిన్నికే వెన్నుపోటు పొడవాలని చూస్తాడు. ఒకరోజు తన కుటుంబ లాయర్ దగ్గరికి వెళ్లి అతనికి డబ్బులిచ్చి అతని ప్లాన్లో భాగం చేసుకుంటాడు. ఏదో ప్రభుత్వ పథకం కోసం సంతకాలు కావాలి అన్నట్టుగా తన బాబాయ్ మరియు పిన్నిని ప్రభుత్వ కార్యాలయానికి తీసుకెళ్లి పెన్షన్ కోసం అప్లై చేయాలని చెప్పి వారి చేత సంతకాలు చేయించుకుంటాడు. ఇక ఆ పేద వృద్ధ తల్లిదండ్రులు కూడా అతని కొడుకు లాంటి యోగేష్ మాటల్ని నమ్మేస్తారు. అతని మోసపూరితమైన ఆలోచనలు తెలియక వారి పూర్తి ఆస్తి, పొలం, భూములన్నీ వారి పెద్ద కొడుకు యోగేష్ పేరు మీదే రాసినట్టుగా సంతకాలు పెట్టించుకుంటారు. ఆ తర్వాత ఆ వృద్ధ తల్లిదండ్రులను ఆ ఇంటి నుంచి గెంటేస్తారు. వారి దగ్గర కనీస అవసరాలకు కూడా డబ్బుండదు. ఇక వారేం చేయాలో తెలియని పరిస్థితిలో వారి కడుపు నింపుకోవడానికి వారి ఊరికి కాస్త దూరంలో ఉన్న రైల్వే స్టేషన్ దగ్గరికెళ్లి అక్కడే భిక్షాటన చేస్తూ వారి జీవితాన్ని గడుపుతూ ఉంటారు. అక్కడున్న వారు వారిని చూసి జాలిపడి ఎవరేం పెట్టినా తింటూ ఉండేవారు. ఆ విధంగా కొన్ని రోజులు గడిపేస్తారు. మరోవైపు ఓంకార్ భార్య ఖుషి కూడా దాదాపుగా ఇటువంటి పరిస్థితిలోనే ఉంటుంది. కొన్నాళ్ళు ఆమె పిన్ని దగ్గర ఉన్న తర్వాత ఆమె పిన్ని ఆమెను తిట్టడం ప్రారంభిస్తుంది. ఇక తను మూలంగా తన చెల్లెలకి ఇబ్బంది కలగడం ఇష్టం లేక ఒకరోజు ఖుషి తన పిన్ని పెట్టే బాధల్ని తట్టుకోలేక ఇంట్లో ఉండదలుచుకోలేక బయటకు వచ్చేస్తుంది. ఎంత కష్టపడినా ఏం చేసినా తన తిండి కోసం తనే కష్టపడాలని నిర్ణయించుకుంటుంది. ఇలా తిరుగుతూ ఒకరోజు ఆమె రైల్వే స్టేషన్కి చేరుకున్నప్పుడు అక్కడ తన ముసలి అత్తమామల భిక్షాటన చేస్తూ కనిపిస్తారు. ఇక వెంటనే ఆమె వారి వద్దకెళ్లి వారిని కౌగలించుకుని ఏడవడం మొదలు పెడుతోంది. అత్తయ్య, మామయ్య, అసలేంటి మీరు ఈ పరిస్థితిలో ఉన్నారని ఏడుస్తూ అడుగుతోంది.
ఇక వారు కూడా అమ్మా, నీ భర్త ఓంకార్ విదేశాలకు వెళ్లారని, వారు వెళ్ళిన తర్వాత మీ బావ మరియు తోడికోడలు మోసం చేసి ఆస్తంతా వారి పేరు మీదకి రాపిచ్చుకుని మమ్మల్ని ఇంటి నుంచి గెంటేశారని అసలు విషయాన్ని చెప్తారు. ఇక ఆ తర్వాత నుండి మాకేం చేయాలో తెలియక ఈ విధంగానే ఇక్కడే ఉంటున్నామని చెప్తారు. అయితే ఖుషి నిజంగానే ఒక మంచి మనసున్న అమ్మాయి. దీంతో ఆమె తన పరిస్థితి బాలేకపోయినా కూడా తన అత్తమామల పరిస్థితి చూసి వారిని వదిలిపెట్టకూడదని వారితోనే కలిసి జీవించడం మొదలు పెడుతుంది. ఇక ఆ పరిస్థితిలో ఆమెకి ఏం చేయాలో అస్సలు అర్థం కాదు. కొన్నిసార్లు రైల్లో శనగలు వంటివి చిరుతిళ్ళు అమ్ముతూ ఉండేది. ఆమె కష్టాన్ని చూసి ఆమె అత్తమామలు మరో మార్గం లేక భిక్షాటన చేస్తూనే ఉండేవారు. ఆమె ఎంత చెప్తున్నా వారు ఆ పని రహస్యంగానో ఆమెను బ్రతిమిలాడు చేస్తూనే ఉండేవారు. ఇక ఖుషి కూడా తనకి వీలైనంతగా తన ముసలి అత్తమామల సేవ చేస్తూ వారిని చూసుకుంటూ ఉండేది. ఇక రాత్రిపూట రైల్వే స్టేషన్లోని ఫుట్పాత్ మీదే వారి సమయాన్ని, రాత్రి సమయాన్ని గడుపుతూ ఉండేవారు. అయితే కొంతకాలం తర్వాత అంటే సుమారుగా 2 ఏళ్ల పాటు వారి జీవితం ఈ విధంగానే సాగుతోంది. ఒకరోజు ఓంకార్ ఇంటికి వెళ్దాం అనుకుంటాడు. అలాగే తన అన్నయ్య వదిన కూడా ఈ మధ్య అసలు తనకి ఫోన్ చేయటం లేదు. దీంతో అతను వారికి చెప్పకుండానే ఇంటికెళ్తాడు. అయితే ఇంటికెళ్లిన వెంటనే వారి ఇంటి తాళం వేసి ఉండడాన్ని గమనిస్తాడు. ఆ తాళాన్ని చూస్తుంటే ఎప్పటినుంచో ఆ ఇంటికి తాళం వేసి ఉంది అన్నట్టుగా ఉంది. ఇక పక్కింటి వాళ్ళని అడిగితే మీ అన్నయ్య మరియు వదిన ఈ ఇల్లు మరియు మీ ఆస్తులన్నీ అమ్మేసి ఎక్కడికో వెళ్ళిపోయారు, ఎవరికీ చెప్పలేదని చెప్తారు. అలాగే వారు కొన్నేళ్ల నుండి ఇక్కడ నివసించటం లేదని కూడా చెప్తారు. ఇప్పుడు ఎక్కడికెళ్లారో కూడా తెలియదని చెప్తారు. అలాగే మీ వదిన నువ్వు వెళ్ళిన వెంటనే మీ అమ్మా నాన్నని ఇంటి నుంచి గెంటేసిందని చెప్తారు. ఆ తర్వాత చుట్టుపక్కల ఉన్న కొంతమంది నీ తల్లిదండ్రులను దగ్గరలోని రైల్వే స్టేషన్లో భిక్షాటన చేస్తూ ఉండడాన్ని చూశామని చెప్తారు. ఇక ఆ విషయం విన్న వెంటనే ఓంకార్ ఒక్కసారిగా వణికిపోతాడు. ఆ మాట తన గుండెల్ని పిండేసినట్టు అనిపిస్తోంది. కేవలం నా వదిన కారణంగా నేను నా భార్యను చెప్పుడు మాటలు విని ఇంటి నుంచి గెంటేశాను. నేను ఆమెను ఎంతగానో ఇబ్బంది పెట్టాను. ఆమెకు ఎటువంటి ప్రేమనివ్వలేకపోయాను. భర్తగా ఆమెకి ఇవ్వాల్సిన ఎటువంటి అధికారాన్ని కూడా ఇవ్వలేదు. ఇంతటి పాపం చేసినందుకే ఈ రోజు నా తల్లిదండ్రులకు ఇటువంటి పరిస్థితి వచ్చిందని అనుకుంటాడు. ఇక వెంటనే తన భార్యను మరియు తల్లిదండ్రులను వెతుక్కుంటూ రైల్వే స్టేషన్కి వెళ్తాడు. స్టేషన్లో అటు ఇటు వెతకటం మొదలు పెడతాడు. అక్కడ తన తల్లిదండ్రులు భిక్షాటన చేస్తూ ఉండడాన్ని చూస్తాడు. ఇక వారి వద్దకు వెళ్లి ఓంకార్ పెద్దగా ఏడవడం మొదలు పెడతాడు. అయితే ఇంతలోనే పక్క నుండి నీళ్ల బాటిల్ నింపుకొని వచ్చిన ఖుషి కూడా తన భర్తని చూసి పరిగెత్తుకుంటూ వచ్చి కౌగులించుకుంటుంది. వెంటనే ఓంకార్ ఆమెను చూసి, నువ్వు నిజంగా నాకు ఇంతటి గౌరవాన్ని ఇస్తున్నావు, నేను నీ గౌరవానికి ప్రేమకి అర్హుడినేనా అని ఆమె ముందు తలదించుకుంటాడు. అలాగే ఇక మీదట మీకు ఈ కష్టాలుండవు, ఇక మీదట నేను ఎంత కష్టపడైనా మీ అందరినీ బాగా చూసుకుంటానని చెప్తాడు. ఎందుకంటే ఇప్పుడు ఓంకార్ దగ్గర కూడా తగినంత డబ్బు లేదు. అతను సంపాదించిన డబ్బంతా కూడా నెల నెలా తన వదిన బ్యాంక్ అకౌంట్కి పంపిస్తూ ఉండేవాడు. దీంతో ఓంకార్ తన భార్యని మరియు తల్లిదండ్రులను అక్కడి నుంచి తీసుకుని మరో నగరానికి వెళ్తాడు. అక్కడ కూరగాయల మార్కెట్ సమీపంలో ఒక చిన్న గదిని అద్దెకి తీసుకుంటారు. అక్కడే అతను కూరగాయల మార్కెట్ సమీపంలో పనిచేయటం మొదలు పెడతాడు. అక్కడి వాహనాలలో లోడింగ్, అన్లోడింగ్ పనులు చేస్తూ ఉండేవాడు. అయితే ఓంకార్ ఒక్కడే పనిచేయటంతో వారి కుటుంబ ఖర్చులకు అతనికి డబ్బు ఒక్కటే సరిపోతూ ఉండేవి కాదు.
ఇక తన తల్లిదండ్రులు పెద్దవారు కావడంతో వారికి హాస్పిటల్ మందులు ఖర్చులు కూడా ఉంటాయి కదా. ఈ విధంగా వారి జీవితం కొద్దిగా కష్టాల్లోనే సాగుతూ ఉండేది. అయితే ఒకరోజు ఓంకార్ భార్య ఖుషి, ఏవండి మీరొక్కరే ఎన్ని రోజులని కష్టపడతారు, మీరు నా చేత కూడా ఏదైనా ఒక చిన్న కూరగాయల దుకాణం పెట్టివ్వండి, నేను కూడా కూరగాయలు అమ్ముతూ ఉంటానని చెప్తుంది. దీంతో అతను కొంచెం డబ్బు అప్పు తెచ్చుకొని మెల్లమెల్లగా ఒక కూరగాయల కొట్టును ప్రారంభిస్తాడు. మార్కెట్ మీద తనకి మంచి అనుభవం రావడంతో మార్కెట్లో ఒక మంచి చోటు చూసి ఆ ప్రదేశంలో ఒక షాపును తెరుస్తాడు. ఆ షాపులోనే కూరగాయల వ్యాపారం చేస్తూ ఉంటాడు. అలాగే తన షాప్లో కూరగాయలను కొనేవారితో చాలా మంచిగా మాట్లాడుతూ వారికి కొద్దిగా తక్కువ ధరకే కూరగాయలను ఇస్తూ ఉండేవాడు. దీంతో అతని కొట్టుకి వచ్చిన వారు మరోసారి కూడా అతని దగ్గరికే వచ్చేవారు. ఈ విధంగా అతని షాపులో మంచి సేల్ అనేది ఎప్పుడు ఉండేది. దీంతో వారు డబ్బును నెమ్మదిగా పొదుపు చేయడం మొదలుపెట్టారు. మెల్లమెల్లగా వారి అవసరాలకి కాకుండా వారి దగ్గర ఇంకొంత డబ్బును పోగు చేసుకున్న తర్వాత వారు ఒక ఇంటిని కూడా అద్దెకి తీసుకుంటారు. మరికొన్ని రోజులకి మరికాస్త డబ్బులు పోగు చేసి ఒక చిన్న ఫ్లాట్ని కూడా కొనుగోలు చేస్తాడు. ఆ తర్వాత నెమ్మది నెమ్మదిగా మరికొంత డబ్బును కూడా ఆదా చేస్తాడు. ఈ విధంగా ఆ నలుగురు కూడా చాలా కష్టపడి ఒకరికొకరు చేదోడు వాదోడుగా ఉండి డబ్బులు బాగా సంపాదిస్తారు. ఇక వారు కొన్న ఫ్లాట్లో సొంత ఇల్లు కూడా కట్టుకుంటారు. తర్వాత సొంతగా అతనే ఒక వ్యాపారాన్ని కూడా ప్రారంభించడంతో చాలా మంచి పేరు వస్తుంది. అలా వచ్చిన డబ్బులతో వారు మళ్ళీ మరికొన్ని చోట్ల ఫ్లాట్స్ కొని కూడా కొనుగోలు చేస్తారు. ఈ విధంగా అతను తన సోదరుడు మరియు వదినగారి వారి దగ్గర నుండి కాజేసిన ఆస్తి కంటే 2 రెట్లు ఎక్కువ ఆస్తిని సంపాదిస్తాడు. ఇక మరోవైపు యోగేష్ మరియు అతని భార్య ఆస్తిని తీసుకుని దూరపు అత్తమామల ఊరెళ్తారు. అక్కడ యోగేష్ అత్తమామల అతన్ని బాగానే చూసుకుంటారు. మొదట్లో వారు బాగా చూసుకుని యోగేష్ని నమ్మించి అతనికి చెడు అలవాట్లు చేసి అతని దగ్గరున్న డబ్బు మొత్తాన్ని కూడా కొద్ది కొద్దిగా తీసుకుంటారు. అతని దగ్గర పూర్తిగా డబ్బులైపోయాక అతన్ని అతని భార్యను ఇంటి నుంచి గెంటేస్తారు. ఇక గెంటేసే సమయంలో వారి దగ్గరున్న నగలు డబ్బును కూడా లాగేసుకుంటారు. యోగేష్ వారిని ఎంత బ్రతిమలాడినా వారు, నువ్వు సొంత తమ్ముణ్ణే మోసం చేశావు, నిన్ను కనిపించిన తల్లిదండ్రుల్ని నమ్మించి మోసం చేశావు, నిన్ను మేం మాత్రం ఎలా నమ్ముతామని బయటికి గెంటేస్తారు. ఇక వారన్న మాటలు చేసిన పనికి యోగేష్కి నిజంగానే బుద్ధొస్తుంది. కేవలం అతని భార్య మూలంగానే అతను ఈరోజు ఈ పరిస్థితికి వచ్చానని అర్థం చేసుకుంటాడు. ఇక యోగేష్ భార్యకు కూడా తాను చేసిన తప్పేమిటో అర్థమవుతుంది. ఎవరు చేసిన కర్మకు ఫలితం అనుభవించక తప్పదు అంటారు కదా, ఆ విధమైన కర్మ ఫలితమే వారికి కూడా జరిగింది. ఇక వారి ఇంట్లో నుంచి వచ్చేసిన 2 రోజులు కూడా వారికి తినడానికి ఒక్క మెతుకు దొరకదు. ఆకలి తీర్చుకోవడానికి కేవలం నీటిని మాత్రమే తాగుతారు. ఏ విధంగా అయితే అతని తల్లిదండ్రులను ఇంటి నుంచి గెంటేసినప్పుడు ఆ తల్లిదండ్రుల పరిస్థితి మాదిరిగానే వీళ్ళ పరిస్థితి అవుతుంది. అయితే ఆ విధంగా వారు ఊరూరు తిరుగుతూ ఉండగా ఒకరోజు కూరగాయల మార్కెట్కి చేరుకుంటారు. అక్కడ యోగేష్ మరియు అతని భార్య ఓంకార్ దగ్గరలో ఉన్న ఒక షాప్లో కూర్చుని ఉండడాన్ని చూస్తారు. అలాగే అతని షాప్లో చాలా మంది పనిచేస్తూ ఉండడాన్ని కూడా గమనిస్తారు. ఆ తర్వాత ఆ ఇద్దరూ కూడా పరిగెత్తుకుంటూ ఓంకార్ దగ్గరికి వెళ్తారు. ఇక వారి తల్లిదండ్రులు కూడా అక్కడే ఉంటారు. వారి తల్లిదండ్రులు మరియు అత్తమామలకి నమస్కరించగానే ఓంకార్ మాట్లాడుతూ ఈ విధంగా అంటాడు, వదినా, నువ్వు దయచేసి దూరంగా ఉండు. నా తల్లిదండ్రులను ముట్టుకోవడానికి కూడా ప్రయత్నించకు. నువ్వు వారి విషయంలో ఏం చేశావో నేను మర్చిపోలేదు. ఎందుకంటే మీకు కేవలం డబ్బు మాత్రమే కావాలి. అందుకే కదా నన్ను నమ్మించి ఇంటి నుంచి బయటికి పంపి గెంటేశారు. అలాగే నువ్వు నీ చెప్పుడు మాటలతో నా భార్యను కూడా నాకు దూరం చేశావు. నా ఆస్తి మొత్తాన్ని లాక్కున్నావు. ఇంతకు మించి మీకు ఏం కావాలి? మళ్ళీ ఇక్కడికి ఎందుకు వచ్చారు? ఇప్పుడు కూడా ఏం నాటకాలు ఆడుతున్నారని ప్రశ్నిస్తాడు. ఇక మీదటైనా మాకు దూరంగా ఉండండి, ఇక్కడి నుంచి వెళ్ళిపోండి. మీకు ఆస్తే కదా కావాలి, ఆ ఆస్తితోనే బతకండి అని చెప్తాడు. ఇక మీదట మీకు మాకు ఎటువంటి సంబంధం లేదని కూడా అంటాడు. అయితే వారి దుస్థితిని చూసి ఓంకార్ తల్లిదండ్రులు మాట్లాడుతూ, ఓంకార్ నువ్వు అలా మాట్లాడకు బాబు, నీ అన్నయ్య ఏదో తప్పు చేశాడు, అదేదో పొరపాటు జరిగిందే, కానీ అతని పరిస్థితి చూస్తుంటే వాడేదో కష్టాల్లో ఉన్నట్టు కనిపిస్తున్నాడు. ఎంతైనా కూడా వాడు నా అన్నయ్య కొడుకే కదా, జరగాల్సింది జరిగిపోయింది. ఇక మీదట అతన్ని అతని భార్యను క్షమించమని చెబుతారు. ఇక ఓంకార్ భార్య ఖుషి కూడా మాట్లాడుతూ, అవునండి, అత్తమామలు చెప్పింది నిజమే, ఏదేమైనా వారు కూడా మన కుటుంబంలో ఒక భాగమే కదా. అలాగే అన్నయ్య మరియు వదిన వేరే చోట పనిచేస్తే మన కుటుంబ ప్రతిష్టే కదా నాశనమయ్యేది. ఇప్పటికీ వారిని చూస్తుంటే మనకు చేసిన చెడుకి వారు అనుభవించాల్సిన ఫలితాన్ని అనుభవించినట్టుగా కనిపిస్తున్నారు. కాబట్టి క్షమించండి అని చెప్తుంది. ఇక ఓంకార్ తన తల్లిదండ్రులు మరియు భార్య చెప్పిన మాటలు విని కాస్త శాంతిస్తాడు. అతను కూడా కొద్దిగా వారి పరిస్థితిని అర్థం చేసుకుని ఇప్పుడు మళ్ళీ ఏది మర్చిపోలేం కాబట్టి ఇక మీదటైనా మంచిగా ఉండమని చెబుతాడు. ఆ తర్వాత కొంచెం డబ్బును పెట్టుబడిగా పెట్టి తన అన్నయ్య చేత తన సొంత షాప్ని మొదలుపెట్టిస్తాడు. ఆ తర్వాత ఇద్దరు అన్నదమ్ములు కూడా కష్టపడి తమ వ్యాపారాన్ని తాము చక్కదిద్దుకుంటూ మంచిగా బిజినెస్ చేస్తారు. అలాగే వారే తమ కుటుంబాలతో చాలా ప్రేమతో అనుబంధాలతో కలిసి జీవించడం ప్రారంభిస్తారు. చూశారు కదా ఫ్రెండ్స్, మరి ఈ వీడియోని లైక్ చేసి మీ అభిప్రాయాల్ని కామెంట్స్ రూపంలో తెలియచేయండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. Thanks for watching this video.